కృష్ణా జిల్లా గన్నవరం మండలం మెట్టపల్లిలోని ఓ మామిడి తోటలో పోలీసులు భారీగా మద్యం పట్టుకున్నారు. స్థానిక మామిడి తోటలో భారీగా గోవా మద్యం నిల్వలున్నట్లు పోలీసులకు వచ్చిన సమాచారంతో దాడులు చేసి డెబ్బై ఐదు లక్షల విలువైన గోవా మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల్లో పంపిణీ చేసేందుకు గోవా నుంచి దిగుమతి చేసుకున్నట్లు గుర్తించారు. మద్యం నిల్వ వెనుక ఎవరు ఉన్నారనే దానిపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
మద్యం విలువ సుమారు డెబ్బై ఐదు లక్షలు ఉంటుందండి. బాక్సులు పన్నెండు వందల పది బాక్సులు, ఒక్కొక్క బాక్స్కు నలభై ఎనిమిది నిప్పులు ఉంటాయి. బాటిల్స్లో యాభై ఎనిమిది వేల ముప్పై రెండు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది సుంకం చెల్లించినట్టు ఇవ్వండి. ఈ నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అంటారు. ఎందుకంటే మన మన స్టేట్ లిక్కర్ కాదు ఇది, నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అంటే గోవాలో సుంకం చెల్లించి ఉంటారు, మన దగ్గర సుంకం చెల్లించారు. బిల్డింగ్ అంటే అండి ఇప్పుడు ఈ పర్పస్కే వాడినారని తెలుస్తుంది. ఎందుకంటే మామిడి తోటలో బిల్డింగ్ ఉంది, అబాండండ్ అన్యూజ్డ్ హౌస్ అది. జనరల్గా స్మగ్లర్స్ ఈ ఎలక్షన్స్ టైంలో వాడేది ఇటువంటి బిల్డింగ్సే వాడతారండి, అబాండన్ హౌసెస్ అంటాం. తోట యజమాని విజయవాడలో ఉంటున్నాడు. ఈ తోట కూడా ఆయన పేరు మీద ఉంది, దుర్గా ప్రసాద్ గారని. ఇక్కడ ఈ వాచ్మెన్ మాత్రం ఉంటున్నాడు వామనాచార్య.
ఎవరిని అదుపులో తీసుకున్నారు?
అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్, ఇద్దరిని అదుపులో తీసుకున్నాం, ఇద్దరిని అరెస్ట్ చేసాం. ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలుతాయండి, దర్యాప్తులో తేలుతాయి.